Anchor cum hero Pradeep Machiraju తండ్రి పాండురంగారావు గారు రీసెంట్గా కరోనాతో కన్నుమూసిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ప్రదీప్ ఇప్పటి వరకు తండ్రి మరణం విషయంలో స్పందించలేదు, బయట కనిపించింది కూడా లేదు. తండ్రి మరణం ఆయన జ్ఞాపకాల నుంచి కోలుకోలేని ప్రదీప్ మాచిరాజు తాజాగా తండ్రి మరణాంతరం అంటే దాదాపు 3 వారాల తర్వాత తండ్రిని తలుచుకుంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు. I love you నాన్న, నేను ఈరోజు ఇలా ఉండడానికి కారణమైన నీకు thank you అంటూ ఎమోషనల్ అయ్యారు. నేను గౌరవ మర్యాదలతో ఎలా బ్రతకాలో నేర్పించిన మీకు thank you. నేను ఇప్పుడు ఇలా ఉన్నానంటే అది మీ గొప్పదనమే. నా కోసం అండగా నిలబడిన మీకు ఇదంతా అంకితం. నాకు ఎంతో స్వేచ్ఛనిచ్చారు. నేను చెడ్డదారి ఎంచుకుంటే నన్ను సరిదిద్దారు. మీ ప్రేమ కంటే గొప్పది ఏదీ లేదు. మీరెప్పుడూ నాకు ప్రత్యేకమే. మీరు కోరుకుంటున్నట్టుగానే ప్రేక్షకులను మళ్ళీ మళ్ళీ ఎంటర్టైన్ చేస్తాను. I love you నాన్న, మిస్ you నాన్న అంటూ ఎమోషనల్గా ప్రదీప్ ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు ప్రదీప్ తండ్రి మరణం కారణంగా ఎంతగా కలత చెందాడో అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.